పదేళ్ల నుంచి బ్యాక్ టు బ్యాక్ హిట్ కొడుతున్న ఏకైక టాలీవుడ్ హీరో ఎవరో తెలుసా? యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవర మూవీ రికార్డ్స్ బ్రేక్ చేసింది. మిక్స్డ్ టాక్తో రన్ అవుతున్న కలెక్షన్లో మాత్రం దూసుకెళ్తుంది. ఇప్పటికే 300 కోట్ల మార్క్ను దాటేసి 500 కోట్లు కొట్టడానికి రెడీగా ఉంది. కొరటాల శివ ఆచార్యతో ఫ్లాప్ అందుకున్న ఈ మూవీతో పెద్ద హిట్ అందుకున్నాడు. అయితే సోషల్ మీడియాలో ఎన్టీఆర్ సంబంధించిన ఓ వార్త వైరల్ అవుతుంది. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఏ హీరోకి లేని రికార్డ్ ఒకటి యంగ్ టైగర్ సొంతం చేసుకున్నాడు. అదేంటో ఇక్కడ చూద్దాం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వరుసగా 7 సినిమాలు హిట్ కొట్టిన ఘనత ఎన్టీఆర్ పొందాడు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో టెంపర్ మూవీ హిట్, సుకుమార్ డైరెక్షన్లో నాన్నకు ప్రేమతో హిట్, కొరటాల శివ డైరెక్షన్ చేసిన Janatha Garage super hit, Bobby డైరెక్షన్లో వచ్చిన జై లవకుశ హిట్, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో అరవింద సమేత సూపర్ హిట్, రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ఆర్ఆర్ఆర్ మూవీ బ్లాక్ బస్టర్, ఇప్పుడు కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమా హిట్. ఇలా వరుసగా 7 సినిమాలు హిట్ అందుకున్న సపరేట్ రికార్డును క్రియేట్ చేసుకున్నాడు. ఇది చేసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ నటనలో మా అన్నను కొట్టే హీరో ఇంకా పుట్టలేదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.